తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రమగారు, మనం ఉగాది పచ్చడి చేయడానికి తోటకే వచ్చేసాం. ఏకంగా మామిడి తోట తీసుకొచ్చారు. మరి మామిడికాయ కోసేసి
నేనే all credit goes to రమగారు.
credit మొత్తం రమగారేనండి. నేను స్టూడియోలో చేద్దామన్నా ఎప్పుడు ఆ స్టూడియో పట్టుకుని వేలాడితే ఒక్క రోజన్నా బయటికి వెళ్దామని చెప్పి చక్కగా బయటకు వచ్చేసామండి.
అంతే.
క్రెడిట్ మాత్రం రమ్మగారికేనండి. మీరు అందరూ కామెంట్స్లో రమ్మగారికి సూపర్ అండి అని పెట్టాలి. రండి రమ్మగారు.
ఈ తోట ఎక్కడా అని అడగాలి.
అడగాలి, జాగ్రత్త.
మామిడికాయ కోసుకుందామా వెళ్ళి?
సరేనండి రమ్మ.
చిన్నకాయ కోద్దాం జయ, అంటే మనం వగరు ఉంటుంది.
ఓకే, చిన్నకాయ అయితే వగరుంటుందనా ఏంటి?
మామిడికాయ పుల్లగా ఉండకూడదు, వగరుగా ఉండాలి.
అవునవును
మనకి ఈ షడ్రుచుల్లో వగరే కదా ఇంపార్టెంట్. బాగున్నాయి చూడు బుజ్జి బుజ్జి కాయలు.
అవును, బాగున్నాయండి.
ఒక కాయ కోసుకుందామా? నువ్వో కాయ నేను కాయ కోసుకుందాం.
ఇది చూడండి, ఇదా ఇదా మీ ఇష్టం, మీరు ఏదంటే అది.
ఇదిగో నేను ఒకటి కోసాను, నువ్వు ఒకటి కోసాయి.
ఇది కోయినా?
కోయి. ఓకే ఓకే, ఇక్కడికి కోస్తే సొనొస్తుంది, అందుకని పైన రెమ్మల దగ్గర కోసుకున్నాం అనుకో, చక్కా మెలుగా కడిగి కట్ చేసుకోవచ్చు.
అవును. ఓకే
ఈ రెండు కాయలు చిన్న ముక్కలు చేసి వేపూత అవి వేసి పచ్చడి చేసుకుందాం.
ఓకే. రమ్మగారు, నాకు మీరు కనిపించట్లా? కనిపించారు.
ఏమిటా కొమ్మే అడ్డం, సరేనా?
నెక్స్ట్ అండి, వేప పువ్వు కూడా కోయించుదామా? కోయించినట్లున్నారు కదా ఆల్రెడీ.
వేప చెట్టు చాలా ఎత్తుగా ఉండి పైన ఉంది, మనం కొయ్యలేము. ఇట్లా కోయించాను, అది వేసుకుందాం.
అవునవును, కానీ ఇంటి దగ్గర కూడా చెట్టు ఉంది రమ్మగారు. ఈ సంవత్సరం ఎందుకు పూత అనిపించలేదండి.
పూత ఫిబ్రవరిలోనే పూత వచ్చింది, ఏప్రిల్ నాటికి రాలిపోయింది మొత్తం, అది జరిగింది.
ఓకే ఓకే, అయ్యో సరేనండి.
సరేనా?
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. రమ్మగారు, మీకు కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా అందరి తరపున క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు.
Thank you very much Jaya. Suman TV ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
కాదు రమ్మగారు, ఎప్పుడు మనం స్టూడియోలోనే కూర్చొని చేస్తూ ఉంటాం కదా, మీరే ఈసారి కొంత కొత్తగా ఉంటుంది అంటే ఎప్పుడు ఇక్కడే చేస్తూ ఉన్నాం, మనకి కొత్తగా ఉంటుంది, చూసే వాళ్ళకి కొత్తగా ఉంటుందని మేము మామిడి తోటకు వచ్చామండి.
అవును కదా,
రమ్మగారు, ఇది లొకేషన్ ఎక్కడండి?
వికారాబాద్ రోడ్డు అంటే చేవెళ్ళ అవి దాటాక
ఓకే, సో వికారాబాద్కి వెళ్ళే రోడ్లో ఉంది కదా ఈ తోట, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అని చెప్పారు.
లాస్ట్ టైం ఎప్పుడో ఈ దారిలో వెళ్తూ వాళ్ళని కలిసాము. సరే ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా అని మళ్ళీ మాట్లాడితే ఒకసారి అదే
కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. తోటంతా జామ చెట్లు అండి, భలే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే బొప్పాయి చెట్లు పెట్టారు.
బాగుంది కదా
మామిడి మొత్తం కార్నర్స్ అంతా కూడా మామిడి చెట్లు ఉన్నాయి.
మామిడి చెట్లు,
అటు వెనకాలేమో అరటి చెట్లు, భలే ఉందండి. చాలా చాలా బాగుంది తోట,
బాగా కూల్గా ఉంది. ఇంత ఎండలో కూడా హాయిగా ఉంది.
హాయిగా అనిపిస్తోంది. రమ్మగారు, మరి స్టార్ట్ చేసేద్దామా పచ్చడి?
ఈ సంవత్సరం వేపూత కొంచెం తక్కువగా ఉంది, అంటే ఇక్కడ ఆల్రెడీ రాలిపోయి కాయలు వచ్చేసినాయి, తక్కువ వేపోతుంది కానీ ఇది మనకి సరిపోతుంది.
అవును.
జనరల్గా ఏం చేస్తాము, అందరూ కొత్త కుండల్లో చెయ్యరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం.
ఓకే.
మన రకం మనం ఏంటంటే ప్రతిసారి కుండలో చేస్తున్నాం, ఇక్కడ ఒక పద్ధతిగా ట్రెడిషనల్గా చేయటం కోసం. ఇంట్లో అయితే స్టీల్ పాత్రలో చేసుకోవచ్చండి, ఏమీ అభ్యంతరం లేదు, అవకాశం ఉంటే.
మనకు అలవాటు కూడా ఉంటే కొత్త కుండ కొని దాంట్లో చేస్తే బాగుంటుంది, ఎక్కువ హెల్దీ. తర్వాత ఈ కుండని మనం ఇంట్లో వాడుకోవచ్చు. ఆ పేరుతోటి ఒక చిన్న మట్టి పాత్రని మన ఇంట్లోకి తెస్తాం, మజ్జిగ తోడు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అయితే కొంచెం చింతపండు, కొత్త చింతపండు జయ, ఇది చూసావా, ఇంకా గింజలు తీలా, గింజలు తీయని కొత్త చింతపండు.
అబ్బో, గింజతో సహా ఉంది.
చింతపండు నానబెట్టి పెడదాము. మనం చేసుకునే దాన్ని బట్టి వీటికి కొలతలు ఐడియాలు ఏం లేవండి.
పోయినా
పోసే కాస్త నీళ్ళపై అలా ఉంచు, కొంచెం నానాక రసం తీసి మళ్ళీ నీళ్ళు పోసుకో.
ఓకే.
ఉగాది పచ్చడి ప్రాంతాల వారీగా మారుతూ ఉంటుంది.
అవును.
దేనికైనా బేసిక్ షడ్రుచులు ఎన్ని, 9 6 రుచులు మొత్తం. ఈ 6 రుచుల్లో మొట్టమొదటిది చేదు, వేపూత. ఈ పూత తింటాం, దాని గురించి మళ్ళీ చెప్దాము.
ఓకే.
రెండోది తీపి బెల్లం, ఇదిగో బెల్లం తరిగి పెట్టుకున్నాము. తర్వాతది చింతపండు, పులుపు.
నానబెట్టుకున్నాం.
ఈ చేదు ఈ మూడు అయిన తర్వాత ఇంక ఇందులో ఏం వేస్తాము, ఉప్పు వేస్తాము, పచ్చిమిర్చి వేసుకుంటాము.
అసలైంది.
ఆఖరిది వగరు కోసం చిన్న మామిడికాయలు. మామూలుగా మేము ప్రతిసారి మనం స్టూడియోలో చేస్తున్నప్పుడు ఏమవుతుంది, మనకి మామిడికాయ తిండి అనగానే కాయ వస్తుంది, ఈ సైజుది పుల్ల ముక్కలు, ఇట్లా చిట్టిది లేతగా ఉన్న కాయ అవకాశం ఉండి చెట్ల నుంచి తెంపుకోగలిగితే దాని అంత అదృష్టం ఇంకోటి లేదండి. ఈ సంవత్సరం ఆ అదృష్టం పట్టింది మనకి. సో చిన్న కాయ కోసుకున్నాము. ఈ వగరు రుచి చాలా ఇంపార్టెంట్. అసలు ఇది చెప్పడానికి ప్రధానమైనది ఏంటంటే ఇలా 6 రుచులు జీవితమే అలా కలిసి ఉంటుంది అన్ని రుచులతోటి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంటాం, రేపొద్దున ఏదో ఒకటి వస్తుంది ఎత్తి మీదకి.
అవును.
కొన్ని కొన్ని బిట్టర్ ఎక్స్పీరియన్స్లు ఉంటాయి, చెప్పుకునేది కాదు, ఏడ్చేది కాదు, ఊరుకునేది కాదు.
వదిలేది వదిలేది కాదు.
అదే ఇది వగరు, దాన్ని మింగలేము, కక్కలేము.
అంతే. కక్కలేము.
ఇలాంటి వాటితోటే లైఫ్ వెళ్తూ ఉంటుంది. ఈ ఆరిటిని మేళవింపు ఒకేసారి చూపించడం కోసమే మనం ఉగాది పచ్చడి తింటాం.
తప్పకుండా.
అయితే ఇది ఒట్టిగా ఉగాది పచ్చడి ఏదో దాని తాలూకు అంతరార్థం అని చెప్తున్నాం, కానీ అసలు అర్థం, అసలు అవసరం ఏంటంటే వేప పూత తినడము, పచ్చి మామిడికాయ తింటాము, కొత్త చింతపండు నిన్నగాక మొన్న వస్తుంది, శివరాత్రికి అప్పుడు వస్తూ ఉంటుంది.
అవును.
ఆ రుచుల్ని తీసుకోవటం ఇప్పుడు అవసరం. ఎందుకంటే మనకి ఈ సీజన్లో చైత్రము మధుమాధవ మాసాలు అంటారు కదా, మధుమాసం అంటే చైత్రమాసం, మాధవ మాసం అంటే వైశాఖ మాసం. ఈ రెండు మాసాల్లో స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.
అవును.
మన అమ్మవారు పోస్తుందని చెప్తారు, ఆటలమ్మ లాంటిది.
అవును. అవును.
ఇప్పుడు మసూచి ఇండియాలో లేదు, కానీ పూర్వకాలం మసూచి ఉండేది. మసూచి ప్రత్యేకంగా ఈ మధుమాధవ మాసాల్లోనే వచ్చేదట.
ఓకే.
అందుకని తప్పకుండా ఇది తినాలి. నువ్వు వేపోతు తిను అని చేతిలో పెడితే తింటావా నువ్వు?
తినం కదా.
ఎవరు తినరు. అందుకని దీన్ని రుచిగా ఇది ఒక ట్రెడిషన్గా మనకి అలవాటు చేశారు. ఆయుర్వేదమే ఉంది జయ పూర్తిగా ఇందులో.
అవును. అవును రమ్మగారు.
ఆయుర్వేదాన్ని బట్టి మనం తింటమే. దీన్ని చక్కగా పిసికేసి రసం తీసే, ఇందులో నానిపోయి ఉంటుంది చూడు.
రమ్మగారు, క్రోధినామ సంవత్సరం కదండి ఈ సంవత్సరం. క్రోధి అంటే ఏంటండి? ఏమైనా స్పెసిఫిక్గా ఉందా?
ఏం దానికి పేర్లేవో ఉండుంటాయి జయ. క్రోధం, కోపం, క్రోధి.
దానికి సంబంధించింది. ఇప్పుడు వికారి అనుంది, వికారి దానికి ఏం అర్థం చెప్పుకున్నాం? వికారి నామ సంవత్సరం ఉందా, ఈ సంవత్సరం అందరూ వికారంగా అయిపోతారని చెప్పలేం కదా, అలా ఏం లేదు.
<laughs>
కాకపోతే ఏంటంటే ఈ సంవత్సర ఫలితాలు ఎట్లా ఉంటాయంటే, మనం పండగ రోజుల్లో ఏం చేస్తాము, అసలు ఉగాది పండగ రోజున మనం ప్రధానంగా చేయాల్సింది ఒకసారి సింహావలోకనం చేసుకోవటం, ఈ సంవత్సరం అంతా ఎట్లా గడిచింది అనేది జ్ఞాపకం చేసుకోవటం, తర్వాత వచ్చే సంవత్సరం ఎట్లా జరగబోతోంది, ఇది ఇంపార్టెంట్ అట. అయితే మనం ఉగాది రోజున ఇది ఉగాది పచ్చడి తింటాము, ఏవో వంటలు చేసుకుంటాము, అవి ఇవి, కాస్త స్నేహితుల్ని కలుస్తాము, ఫ్రెండ్స్ని కలుస్తాం కదా.
అవును.
చివరికి చేసేది ఏంటంటే పంచాంగ శ్రవణం. ఏ జాతి వాడైనా పంచాంగ శ్రవణం చేస్తారు ఒక 5 నిమిషాలైనా.
అవును.
ఏమిటి దాంట్లో మనకు మంచి జరిగిపోతుందనే కాదు జయ, ఈ రోజున పంచాంగ శ్రవణం చేయటం వల్ల ఏమైనా చెడు జరిగే అవకాశాలు ఉంటే అవి కొంచెం తగ్గుతాయట, ఇంపాక్ట్ తగ్గుతుందన్నమాట.
ఓకే.
అసలు పోతుందని కాదు, ఇంపాక్ట్ తప్పకుండా ఇంపాక్ట్ తగ్గుతుంది.
ఓహో! దాన్ని ఏదన్నా చిన్న చితక పరిహారాలున్నా కూడా పంచాంగం విన్నామనుకోండి, కొంత సమస్య గట్టెక్కుతున్నట్టు అనిపిస్తది.
కొన్ని తీరిపోతాయి
ఏమన్నా అమ్మగారు?
అనిపిస్తుంది అంతే. అలా చెప్తారు, అలా చెప్పబడుతుంది. ఈ రోజున వినండి.
అవును.
వేప పువ్వు ఒలిచేస్తాను జయ. మామూలుగా నేనేం చేస్తానంటే ఎక్కువ పోతుంది అనుకో, ఈ రెమ్మలు ఉంచుతాను, చెరిగేస్తా.
ఓకే.
ఇవాళ మనం తోటలో ఉన్నాం, డైరెక్ట్గా ఇప్పుడే చెట్టు నుంచి కోసాం కదా, కొంచెం ఉత్సాహం పట్టలేనట్టుగా ఉంది, అంచేత మొత్తం వేసేసుకుందాం, పువ్వులు వేసేసుకుందాం.
అవును. <chuckles> డైరెక్ట్‌గా వేసేస్తున్నారా?
చింతపులుసు తీసావు కదా,
వేసేయండి.
కొంచెం నీళ్ళు పోసుకుందాం.
పోసానండి. ఇంకొంచెం పోయినా?
పోయి చాలు. పువ్వు వేసేస్తాను. పువ్వు ఒలుచుకొని వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఏం చేస్తామంటే ఊళ్ళో మామూలుగా ఏం చేస్తాం, ఇంటి దగ్గర ఈ పువ్వుని చేట్లో వేసి ఒకసారి ఇలాగా బలంగా నలిపామనుకో, అప్పుడు రెక్కలు ఊడొచ్చేస్తాయి, మధ్యలో ఉన్నది రాకుండా ఉంటుంది అనమాట.
చెరుగుతాం. అవును. ఏంటి చెప్పండి విధి విధానాలు ఒక్కసారి?
పొద్దున్నే అభ్యంగనం, తలకి నూనె రాసుకుని స్నానం చేయటం. అంటే మామూలుగా మనకి ముందు పండగలన్నిటికీ మనం ఆకులు అవి వేసుకుంటాం, దీనికి ఏం లేదు, ఆయిలే నూనె రాసుకుని పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి నెత్తి మీద నూనె పెట్టి చిరాయువుగా పిల్లల్ని దీవించి నెత్తి మీద నూనె పెట్టడము, చక్కగా తలస్నానాలు చేసేయటము.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి జయ, ఎండెక్కిపోయాక కాదు.
ఆ! ఆ!
తర్వాత ఇదిగో మొదట కాఫీలు వాటికంటే మొదటే మనం వేపూత ప్రసాదం తినేసేయటం.
పచ్చడి.
ఏమన్నా ఉగాది పచ్చడి, నింబకుసుమ భక్షణం అని చెప్తారు.
అవును.
దీనికి ఏదో శ్లోకం కూడా ఉంది, ఇవాళ చెప్పను నేను, నీకు గుర్తు రావట్లేదు నాకు.
<chuckles> మీరు తోటలో ఉన్న ఉత్సాహంతో తోటని ఎంజాయ్ చేస్తున్నారు.
మనం పండగ నేను చెట్లను చూసి మర్చిపోతాను, మళ్ళీ చెప్తాను.
ఆ!
మళ్ళీ మనం చేసేటప్పుడు మనం ఈ పచ్చడి తినేటప్పుడు ఒక శ్లోకం, చిన్న శ్లోకం ఉంది, శ్లోకం చెప్పుకుని తింటే మంచిదట. అవకాశం ఉన్న వాళ్ళు చెప్పుకోండి, నోరు తిరిగిన వాళ్ళు, లేని వాళ్ళు శ్లోకం చెప్పుకోవాలని ఒక శ్లోకం ఇస్తే సరిపోతుంది. ఓకే, చిట్టి మామిడికాయ కట్ చేద్దాం.
రమగారు?
మామిడికాయ చెక్కు తీసాను చూడు, సన్నగా ముక్కలు తరుగుతాను.
కొంతమంది చెరుకు ముక్కలు వేసుకుంటారు జయ. కొన్ని ప్రాంతాల్లో దానిమ్మ గింజలు, జామ పళ్ళ ముక్కలు, అవేమిటి పుట్నాల పప్పు.
అవునవును, నేను చూసాను.
ఎవరెవరి అలవాటుని బట్టి అమ్మా, నేను చేసినట్టే చేయాలన్న నియమం లేదు. బేసిక్ థింగ్స్ మాత్రం 6 రుచులు ఉండేలాగా మాత్రం చూసుకోండి.
ఇవి మిస్ కొట్టొద్దు అంతే కదా.
అసలైనవి మిస్ చేయకుండా. మామిడికాయ మానేసి జామకాయ వేసుకోవచ్చా అలాంటివి అడగండి.
<laughs>
మామిడికాయకి మామిడికాయ దానికి ప్రత్యామ్నాయాలు లేవు. అయితే మనం కారానికి పచ్చిమిర్చి వేస్తాను నేను ఎప్పుడు. మిరియాలు వేసుకునే వాళ్ళట పాతకాలంలో.
ఓకే.
ఒకవేళ మీ చాయిస్ అదైతే మిరియాలు వేసుకోండి. 2-3 పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తే బాగుంటుంది. నాకు అలా అలవాటు, నా పద్ధతి అది. మా ఇంట్లో మేము అలా చేస్తాం. మీ అలవాటుని బట్టి వేసుకోవచ్చు. పొడి కారం వేసే వాళ్ళు కూడా కనిపిస్తారు. కార పొడి కంటే మిరియాల పొడి కానీ పచ్చిమిర్చి కానీ మోర్ హెల్దీ.
అవును
బెల్లం కూడా కొత్త బెల్లం దొరుకుతుంది.
అవును.
కొత్త బెల్లం కొంచెం మంచి రంగులో ఉండేది తెచ్చుకోవటము. తర్వాత కొత్త చింతపండు తెచ్చుకోవటము. పచ్చడి కోసమే కొత్త చింతపండు తెచ్చుకోవచ్చు. ఇంట్లో ఉన్న పాత నల్ల చింతపండు వేయబోకండి, అంత రుచిగా ఉండదు, అంత ఆరోగ్యం కూడా కాదు.
అవును. కొంచెం ఉప్పు వేస్తారా?
సరిపడా ఉప్పు వేయండి చింతపండుకి రుచికి సరిపడా. తర్వాత బెల్లం వేద్దాము, అది కూడా చింతపండుకే. ఒక పచ్చిమిరపకాయ వేసుకుందాము. మీరు కావాలంటే చెప్పా కదా మిరియాల పొడి వేసుకోవచ్చు.
లేదా కారం అలవాటు ఉంటే కారం, మన అలవాట్లను బట్టి.
కాకపోతే ఇందులో హెల్దీ థింగ్ ఏదో కొంత ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి పొడి కారం కాకపోవటం, దాన్ని అవాయిడ్ చేయటమే మంచిది.
అవును
ఎవరైనా మనం 6 రుచులకి 6 పదార్థాలు వేసాం జయ. మామిడికాయ, చింతపండు, పచ్చిమిర్చి, బెల్లము, ఉప్పు, వేపూత, 6 వేసాం కదా.
అవును, అంతే. ఇదిగోండి ప్రసాదానికి ప్రసాదం.
చూడు, అలా తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అవుతుంది. దీన్ని ఏం చేయాలంటే చిక్కగా చేసుకోవాలి. దీన్ని చిక్కగా చేసుకోవటం కోసం అరటి పళ్ళని కలుపుదాం. వేసవికాలం స్టార్టింగ్లో, ఇప్పుడు వేసవికాలపు మొదటి కాలం కదా చైత్రం, ఈ కాలంలో అరటిపళ్ళు తరచుగా తీసుకోవటం మంచిది.
ఆహా.
దీన్ని బెల్లము అరటిపండు ఇస్తే కనుక వడకొట్టకుండా ఉంటుంది.
ఓ.
అందుకని ఇందులో మనం అరటిపళ్ళను కూడా కలిపేస్తే మనకు కావాల్సిన బేసిక్ థింగ్ వచ్చేస్తుంది, దీనికి చిక్కదనం కూడా వస్తుంది.
అవును. ఇప్పుడు చూడండి కొంచెం నీళ్ళగా ఉంది కదా, చిక్కదనం వచ్చేస్తుంది.
అరటిపండు వేసాక దాని రుచి, దాని ఇది టెక్స్చర్ చూద్దాము, రుచి కూడా. ఇది ఎట్లా ఉంటుందంటే మనకి పంచామృతం లాంటి టేస్ట్ వస్తుంది, బాగా చిక్కగా. దాన్ని పిసికేసి మనం ఈ నలిపినప్పుడు మన పచ్చిమిరపకాయలు కూడా నలిగిపోతాయి కదా, ఇంకొంచెం కారం కూడా చేరుతుంది ఒట్టిగా నానిన దానికంటే.
అవును అవును.
ఒక 5-6 అరటిపళ్ళు వేసేస్తే బాగుంటుంది. నీకు అది చేతిలో వేస్తే కారిపోకూడదు, కొంచెం చిక్కగా ఉండాలన్నమాట తినడానికి వీలుగా.
ఓ అదేలే.
తెలంగాణ ప్రాంతంలోనట మనం చెయ్యం కానీ మోదుగాకుల్లో తీసుకుంటారట ప్రసాదం.
ఓహో.
అంతంత
మోదుగాకుని ఇట్లా చుట్టి ఇప్పుడు మన మహేష్ కాదు మన గణేష్ తెప్పించాడు, అది పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నాయి, వాటిని చుట్టి మనం అందులో ప్రసాదం తీసుకోలేం.
గణేష్ గణేష్
కానీ ఈ ప్రాంతపు అలవాట్లు అవి కనుక అయితే ఒకవేళ మన ట్రెడిషన్లో అలాంటిది ఉంటే దాన్ని మానేయకండి. అంటే మోదుగాకు ఎక్కడ దొరుకుతుంది ఇలాంటివి, ఇలా ఎలా చేస్తాము, అంతెక్కడ చేస్తాము అలా అనుకోకుండా మనం చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మన ట్రెడిషన్లో అది ఉండిపోతుంది, పిల్లలకి జ్ఞాపకం ఉంటుంది, మనం క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
కంటిన్యూ, అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా రమ్మగారు పిల్లలకి.
అవును, ఆ ప్రతిదీ క్యారీ ఫార్వర్డ్ చేయటమే మన పద్ధతిగా ఉంచుకోవాలి. మనం పండగలు చేసుకునేదే
చూడండి ఇంకా చిక్కగా కావాలేమో ఇంకొకటి వేసేయండి.
ఇది లాస్ట్, ఇది లాస్ట్.
చూడండి రమ్మగారు.
పైకి ఇలా చూపించు. ఇప్పుడు చూడు చిక్కగా వచ్చింది చూసావా?
సో ఉగాది పచ్చడి తయారైపోయింది.
రెడీ. దీన్ని దేవుడి దగ్గర పెట్టడం ఒక అలవాటు అండి, కొంతమంది ఇళ్లల్లో చేస్తారు.
అవును,
దీపారాధన చేసి ప్రసాదం తీసుకునేటప్పుడు అభ్యంగన స్నానం మస్తు, తలంటి పోసుకోవటం, దేవుడి దగ్గర దీపారాధన చేయటం, ఇంటిల్లిపాది ఒకసారి నమస్కారం చేసుకోవటం. ఆ తర్వాత మొట్టమొదట ఆహారానికి బదులు కాఫీకి బదులుగా కూడా ముందే ఉగాది పచ్చడి తీసుకోండి, చుట్టుపక్కల స్నేహితులతోటి దీన్ని పంచుకోండి. ఇందులో ఉన్న షడ్రుచుల అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మొత్తం జీవితం అంతా ఇదే ఉంటుంది.
ఇలానే ప్రతిదాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి అంతేగా రమ్మగారు?
చేయాలంటే ఇప్పుడు రెడీగా ఉండాలంటే దుఃఖాలకు రెడీగా ఉండం కదా జయ, మనం ఉండం.
అంటే వచ్చిన దాన్నైనా యాక్సెప్ట్ చేయటానికి అది తప్పదు.
యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి, సహించాలి. ఇవాళ కనుక సహిస్తే రేపు ఖచ్చితంగా ఓర్చుకున్న మాదికి వేడన్నం అని చెప్తారు.
ఏంటి రమ్మగారు?
ఓర్చుకున్న మాకు వేడన్నం.
ఓహో,
<laughs> కాసేపు ఆగేమనుకో, ఆకలి కాగితే అన్నం చల్లారిపోయింది, అయిపోయింది, వేడి వేడి అన్నం తింటాం మనం, ఆఖరన్నాలు తినకుండా.
ఓకే,
కొంచెం ఓపికగా ఉంటే తర్వాత మన జీవితంలో కొత్త రుచి మళ్ళీ వస్తుంది. ఇవాళటిదే ఉండిపోదు. ఈ రాత్రి రేపు తెల్లవారకుండా ఉండదు కదా, తెల్లారింది రాత్రి అవ్వకుండా ఉంటుందా కదా.
అంతే.
నెలలు ఎలా మారినాయి, అప్పుడే ఏడాది అయిపోయి మళ్ళీ మనం ఉగాది పచ్చడి చేసేస్తాం.
పచ్చడి చేసేసాం,
సంవత్సరం ఇట్టే తిరిగిపోతుంది, సమస్యలు కూడా ఇట్టే తిరిగిపోయి మళ్ళీ మామూలు వస్తాయని మనం ఆలోచిస్తూ ఇది సంవత్సరం అంతా ఈ ఏడాది ఎలా జరిగిందో ఒకసారి పునరావృతం చేసుకోండి పండగ రోజున. రేపు రాబోయే సంవత్సరం ఎలా ఉంటుందో పంచాంగ శ్రవణంతో పండగని సంతోషంగా ముగించండి. పండగ రోజున వాద ప్రతివాదాలకి తోడు ఏ రకంగానూ ప్లేస్ ఇవ్వద్దు, జీవితంలో పోట్లాడద్దు ఎవరితోటి, వాదనలకు దిక్కండి.
దిగొద్దు,
ఉగాది పచ్చడి ఎలా చేయాలి అనే విషయం మీద కొట్లాడుకుని తర్వాత దాన్ని టీకప్పులో తుఫాన్ లాగా మాత్రం చేయకుండా పండగని చక్కగా జరుపుకోండి.
<laughs> మార్చుకోకుండా ఉగాది శుభాకాంక్షలు చెప్పేద్దాం రమ్మగారు. ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.